అయ్యో దేవి,
ఎవరు చేయలేదనుతో నాదోయే ఎలాగ బొంకాను
అయ్యో గౌరి, పార్వతి, ఇప్పుడు నీకు అన్యాయం జరిగింది దేవి.
16 విధమూల నాదోయే బాధలే చేశాను
పార్వతి,
పెట్టాలి నాదోయే దిశల మార్గము
అయ్యో గౌరి, పార్వతి, గంగా
ఏమోన తెలుగును తెరల పెట్టిన మందు నాదోయేనా తలకెక్కునా నీకు పలు మందుల మాలో నాదోయే ఉదమ చేసి
దేవి, అయ్యో పార్వతి, రాయ్ గౌరి, అయ్యో దేవి, రాయ్
నీవెంత వాడావో నాదోయేనా నీ బిడ్డ చేతికు
పార్వతి, అయ్యో గంగా
ఏమి చేసిదనయ్యా నాదోయే నాదో నాదోయే నా పేరు నాథుడవు గగలాంబో నాదోయేనా
దే, అయ్యో గౌరి, పార్వతి, అయ్యో గౌరి దేవి,
నీవెంత వాడావో నాదోయేనా నీ బిడ్డ చేతికు ఏమి చేసలేదు నాదోయే.
ఏ దేవి, అమ్మా కాక్షాయణి దేవి, ఇప్పుడు నీవు జరగ కొన్ని అన్యాయం ఏమి జరిగింది అలా దుఃఖిస్తున్నావు పార్వతి?
ఇంకేడు జాగ్రత్త సలకవతము కూడా.
రాయ్ గౌరి, అయ్యో పార్వతి, నీవెలా కన్నీరు కార్తె నేను చూడగలనా పార్వతి?
పరమేశ్వర ప్రాణనాథ
నువ్వెలా సోదు సకలవతమో కూడా.
రాయ్ సేవక పార్వతి దేవి, నా వెనుకమా గౌరి, పార్వతి దేవి, అయ్యో పార్వతి, నా యొక్క వెనుక భాగమున ఎవ్వరు లేరు దేవి, నీవు నేను మన
నాథ, మీ వెనుకున్న పరమేశ్వర, మీ వెనుకున్న నాథ, ఆ తగదగ మెరుపులు, ఆ పకపక నవ్వులు, ఆ గాజుల సప్పుడు, గజ్జల సప్పుడు ఎవరు స్వామి? నాథ, అవును నాథ, ఉన్నారు స్వామి.
అగ్గిలేని పొగరాదు, అగ్గిలేని పొగరాదు.
సేవకుడు తప్ప. రాయ్
ఇంకా దాత్తవా, ఇంకా దా పొకోడి పట్టమా దాయి దానికి.
పార్వతి, ఎవరు లేరు గౌరి, నాకు వెనుక భాగంలో ఎవరు లేరు పార్వతి, ఎవరు లేరు గౌరి, నీవు నేను మన సేవకుడు తప్ప ఎవరు లేరు పార్వతి.
నాథ, మీ వెనుకున ఉన్నారు పరమేశ్వర.
నాయన నా మీద తోయకు, నా మీద తోయకు.
రాయ్
ఏటండి ఏటి ఏటి నీ ఊరు స్వామి?
సేవక, నా యొక్క వెనక భాగం ఉన్నది నీవు కాదా?
ఎవరు
నీవు
ఇప్పుడే
ప్రమాణకంగా ప్రమాణక భూమి ముట్టుకో, భూమి ముట్టుకో.
భూమి ముట్టుకోకే, భూమి ముట్టుకోకే.
ఆ ముగ్గురు గంటలే, ఆ ముగ్గురు గంటలే ప్రమాణకంగా. ఓరు బావుడి బుర్ర భూమి అనుకున్నాను రా,
తారు రోడ్డు అనుకోనరా.
తారు రోడ్డు అని అనుకోండి.
కర్రీ కొని తారు రోడ్డు నాకు.
రాయ్ సేవక, ఎవరు కావాలి?
స్వామి ఏటని చెప్పాలా?
రాయ్ పరమేశ్వరుడు వెనుక భాగమున ఎవరూ లేరు, నేనే ఉన్నానని చెప్పు.
ఎవరు
పరమేశ్వరు ఒక వెనుక భాగమున ఎవరూ లేరు, నేనే ఉన్నానని చెప్పు.
నువ్వని చెప్పమంటారు?
రాయ్
ఉండరా పోండి పాపడా, ఈ బుర్ర పేరు చేస్తా.
ఏటా పోనీ ఇల్లు అనుకుంటాను ఇదే
ఎటిల్లు అనుకో ఇది అనుకో గండ పక్కన కొలుకుతాను పో. రాత్రి పళ్ళకు ఉండిపోతే పగలు కొలుకుతాడు. బుర్ర పేలు పోను.
అవుద్దా ఇప్పుడు బరువు
సేవక పరమేశ్వరుడు వెనుక భాగంలో ఎవరూ లేరు, నేనే ఉన్నానని చెప్పు.
స్వామి ఆ మాట అదే కదా,
ఆ మాట చెప్పు.
అదే
అవును,
అదే
అదే
అదే చెప్పు.
అది వెళ్తాము వెళ్తామండి వెళ్తాము.
చెప్పు.
పొడు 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 పొడు.
రాయ్
ఏటమ్మ మగుడు వెనకెట్టి పొడి చెప్తాండో గొప్ప సమర్థుడు బోడు మూత గండ.
నీకు ముందటి పడలే గోంట కదా తేవడం వద్దనా
అమ్మా
ఓయ్
అమ్మా
ఎందుకు ఏకం కుప్పిసిపోతానవు?
అమ్మా, నా పరమేశ్వరుడు వెనకాల, నా నాథుడు వెనకాల, తగ తగ మెరుపులు, పగ పగ నవ్వులు, గాజుల సబ్బులు, గజ్జల సబ్బులు నీవేనా?
ఏటమ్మా? ఓలమ్మా, ఓ తల్లి, ఓ సోసా, ఓలమ్మ నవ్వుకోవే తల్లి.
రాయ్, ఏమి చెప్తున్నావు?
నాయనా నీకు దండము చెప్తున్నా, చెప్తాన్నా. ఆడవారి హృదయం మెత్తన హృదయము. పటక్కని చెప్పి తెక్కడ ఆటో టక్కొచ్చి గుండె అయిపోతుంది. నా బ్యాంగ్ నాది. మెల్లి నచ్చ చెప్తాము ఉండండి.
ఆ చెప్పుము, ఆ మాట చెప్పు.
ఆ చెప్తాము, చేసిందంతా చెవులు మీద పడిపోతామా?
రాయ్
చెప్తాం నాయనా, చెప్తాం, నీకు దండము.
అమ్మా నీవు కాదా?
ఓయ్ కాదే కూతురా.
అమ్మా తల్లి,
అమ్మా బంగారం నన్ను కూతురు అనుకుని వచ్చిన నన్ను మొగుడికి ఇచ్చాను అనుకున్నే కూతురా.
అయ్యో తల్లి,
నాకంతా తినగలదు, నీకైనా తిన్నగ వెళ్ళిపోద్ది అనుకున్నే కూతురా.
ఏటో పెడితే
ఒక కాలం రా మొండపాపడా బతుకుపోయింది. ఏడు చేస్తాం రథం ఈటి వరకే సచ్చిన చేపలు మాత్రం బతుకుపోయింది.
అలా మొయ్యా చేప
వాళ్ళ అమ్మ ఊరు కొయ్యే.
నోరు మొయ్యో. అమ్మా ఇప్పుడు ఏమి చేస్తావే?
ఏటమ్మా ఏడు చేస్తాం, కోడి చేసిడమే. అందుకే స్వామివారు కావాలన్నప్పుడే చెప్పాను, వద్దు వద్దు వద్దంటే నువ్వేనమ్మా తిన్నావా, నా స్వామివారు కావాలా, నా పరమేశ్వరుడు కావాలా, ఏటి చెయ్యరు అన్నము. ఇప్పుడు ఏటి చేశారు, ఇప్పుడు సరిపోయింది నీకు.
అయితే అయితే
అయితే కోకొదలో కోకొదలో కోకొదలా కోక సింపు కొంతనవో. రోజు ఒక కోక ఎక్కడ కోక తెస్తాను, రోజు ఒక కోక కొనేసి నీకు.
అమ్మా అయితే నా పరమేశ్వరికి ఏటు పట్టుకొని లాగుతామమ్మా, నా పరమేశ్వరికి ఏటు పట్టుకొని లాగుతావే?
ఏటమ్మా అయితే ఏటే?
ఓసే ఉండలేకపోతుంది ఇది మధ్యన.
అవునరా ఓరు బావ, మగోళ్ళు ఆడోళ్ళు మెట్టి పట్టుకొని నాగెత్త
ఏటా సోమవారం గంట ఉందా, గంట పడుకుని ఊపా.
ఆ కాడమ రోజు రారు కండ.
నువ్వు అలాంటి సమర్థులు.
అవునమ్మా, కూతురు పుట్టిందంటే తల్లి తండ్రికి పేరు తీసుకురావాలా. ఏటికలకి అగ్గి పెట్టియాలో, ఎత్తకొళ్ళ తగులు పెట్టియాలో, ఏ మొగుడు పిల్ల ఎడదీసేయాలో నలుగురు చూసి లౌక్యం తెలుసుకోయే.
అయ్యో తల్లి, అది మంచి పని కాదే.
ఇలాగేడు స్థితి మంచి పనే. ఎట్టి పట్టుకున్న
ఉండదా ఏటా?
బావా నువ్వేటని తొనుగని ఇటువంటి పని ఎందుకు గొప్ప సిగ్గురా.
నువ్వు గొప్ప చింతామా నువ్వు.
అమ్మా చేతులు పట్టుకుంటామా,
ఏటమ్మా చేతులు పట్టుకొని తావు దబ్బుని తిరగేసిగలడు.
నడుం పట్టుకుంటామే తల్లి,
ఓలమ్మ గురగరు ఈడుసుకెళ్ళిపోతారా,
ఎంతకన్నా మించింది లేదు, కాలు పట్టుకుంటామే.
ఓలమ్మ తన్నేస్తాడే కూతురా.
అమ్మా తల్లి,
అమ్మా నాలాంటి గడువు తట్టు కడుపుంటే అమ్మకి నేను అలా పుట్టుతున్నావే కూతురా.
అయ్యో తల్లి,
నీ మీద బెంగ పెట్టుకుని పరక చేయకుండా చలితనం తినేస్తానే కూతురా.
బా గొప్ప రుసుకొంతదే.
తిని ఎల్లే
ఎప్పుడు తిన్న పెట్టురు గండ ఊడు నోము పక్కనేదో.
నువ్వు తిన్నావా? తినే నువ్వేనే, నీకే లోపు నువ్వే తినే.
ఓలమ్మ ఊరు కొయ్యా.
నోరు మొయ్యో.
అమ్మా ఏడు చేస్తాం, ఎందరు పడిపోతాము.
ఇప్పుడు ఏమి చేస్తామే తల్లి?
నీ పరిస్థితి ఏంటి? యువతలు బాగోలేదు, యువతల పరిస్థితి ఎలాగుందో. వాళ్ళ అమ్మో స్వామి ఒక్క పిత్రి చూపు చూస్తున్నారు. మీ ఇద్దరి మధ్యన బాగా నలిగిపోతున్నాను. కాసిన దానికి లేదు, మోసిన దానికి లేదు, మంత్రసానికి మధ్యన కనమ కోణము తక్కువ గాబున్నావు. అమ్మా నేను ఒక పని చెప్తాను చెయ్యు.
అమ్మా ఏటమ్మా?
ఎంతకన్నా ఎడితే వ్యాసి ఎంత రోజు ఏడవలసిన రోజులు ముందు అన్నయ్యే. నీరు ఏకం పోతే ఒంట్లో నీరు పోతే ఈక్నీస్ వచ్చా దొంటికి, అదే రీక్నీసు.
వీక్నెస్ కాదు, వీక్నెస్. వీక్నెస్ కాదు.
అమ్మ నేను చెప్పినట్టు ఆలకించు. స్వామివారికి నిలబడరు కదా, నువ్వు ముందు వెళ్ళు, నేను వెనక వెళ్తాను. స్వామివారికి ఏడు జరిగితే అది పట్టుకుని లాగే తరచు చూసుకుందాము.
పరమేశ్వర, ఇలా రండి స్వామి.
ఏమి?
వది ఎవరు నీవు?
హట్ట ఆకాశగంగనే.
నా పెన్నమ్మ కుదర, నా పెద్దమ్మ కుదర, నా ఏడా, నా జోడ, నా పొరుగే.
గాజులు పోతా, గాజులు పోతా, గాజులు పోతా, గాజులు పోతా, గాజులు పోతా.
కళ్యాణ నాథులతే కరోనా నగన కరోనా.
అట్లాగో ఇటు పీకో, అట్లాగో ఇటు పీకో, అట్లాగో ఇటు పీకో. ఓలమ్మ తోసి కర్రు, ఓలమ్మ తోసి కర్రు, ఓలమ్మ తోసి కర్రు.
నోర్మే నోర్మే, కర్రేట కర్ర కర్రేటే.
నువ్వెవరికి తోత్తవే?
నోరు మంచిది కాదే,
ఆ నా నోరు మంచిది కాదు, ఆయన మీలా పీక్కొంతాను నేను.
నోరు ముయ్యు నీకే.
ఎవరికి తోత్తవే, నువ్వెవరికి తోత్తవే?
నీకే.
ఓలమ్మ మీరిద్దరూ తోట వాళ్ళ అమ్మో. అమ్మ మీకు తోసని అనిపిస్తున్నాను తోయకండి.
అవునమ్మా.
ఆయమ్మ నువ్వు మీ స్వామివారు ముగ్గురు కలిపి తోసుకోండి.
Entertainment Telugu 4K channel ప్రేక్షక దేవులకు నమస్కారం.
చాలా మంది ప్రేక్షక దేవులు మా ఛానల్లో వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు.
అది మా ఛానల్కు చాలా హానికరం.
మీరు కనుక ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఒకసారి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి వీడియో చివరిలో కామెంట్ చేయడం మర్చిపోకండి సుమా.
ఒక లైక్ వేసుకోండి.
పక్కనే ఉన్న గంట సింబల్ని టింగా.